రే కరెక్ట్ నెల రోజులు టైం ఇస్తున్నాను, పదరా.
అయినా ఇలాంటి వాళ్ళకి అప్పు ఎందుకు ఇచ్చారా?
నా తలరాతరా, ఏం చేస్తాం?
అక్క బాగున్నావా?
అదేంటే చెప్పకుండా ఎలా వచ్చావు?
ఏ అక్క, ఏమైనా పని మీద వచ్చావా?
ఆ పని మీదే వచ్చాను. పెళ్లి కాకముందు ఏదైనా సగమే అన్నావు కదా ఆడపిల్లకి, ఆ సగమేదో ఇస్తే మా ఆయన బిజినెస్ పెట్టుకుంటాడంట.
అదేంటి అలా మాట్లాడతావు? నీ పెళ్లి కోసం చేసిన అప్పు తీర్చడానికే తమ్ముడు అందరితో మాటలు పడుతున్నాడు.
అమ్మా ఊరికే ఎందుకు అక్కని తిడుతున్నావు?
నేనేమైనా చేయమన్నానా ఏంటి?
నువ్వు కూడా అక్క అమ్మేది తెలియకుండా మాట్లాడుతుంటే.
ఏంట్రా ఇంకా అక్క అక్క అంటావు? ఆ రోజు అలాగే అది ఎవరినో ప్రేమించి ఇంటికి వస్తే నువ్వు గ్రాండ్ గా పెళ్లి చేసి అప్పుల పాలు అయిపోయావు. ఇప్పుడు చూడు వచ్చి ఆస్తిలో వాటా అడుగుతుంది. ఇలా ఇచ్చుకుంటా పోతే రేపటి రోజు నువ్వు నేను అడుక్కు తినాలి.
పోనీలే అమ్మా, అక్క సంతోషంగా ఉంటే చాలు, నేను ఏమైపోయినా పర్లేదు. అక్క బావ బిజినెస్ కోసం డబ్బులే కదా, నేను ఏదో ఒకలా సెట్ చేసి ఇస్తాను.
చూడవే, నేను ఎంత చెప్తున్నా నీ గురించి ఆలోచిస్తున్నాడు వాడు. నువ్వంటే అంత ప్రేమే వాడికి.
సారీరా తమ్ముడు, నా కోసం నువ్వు ఎంత ఆలోచిస్తున్నావని తెలియక డబ్బు కోసం నేను చాలా స్వార్థంగా ఆలోచించాను. నన్ను క్షమించురా తమ్ముడు.
నువ్వు నా అక్కవి, నీకోసం ఏదైనా చేస్తాను అక్క.